ప్రజలు సుఖ సంతోషాలతో వినాయక ఉత్సవాలు నిర్వహించుకోవాలి. కలెక్టర్ సి నారాయణరెడ్డి. జిల్లా ప్రజలు సుఖ సంతోషాలతో వినాయక ఉత్సవాలు నిర్వహించుకోవాలని జిల్లా కలెక్టర్ సి నారాయణరెడ్డి పిలుపునిచ్చారు. వినాయక చవితి సందర్భంగా నేడు ఆయన నల్గొండ జిల్లా కేంద్రంలోని రామగిరి రామాలయం వద్ద ఏర్పాటు చేసిన వినాయక మండపాన్ని సందర్శించి వినాయకుడికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ జిల్లాలో వినాయక ఉత్సవాల సందర్భంగా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా అందరూ సుఖ సంతోషాలతో ఉత్సవాలు జరుపుకోవాలని, ఇందుకు వినాయక మండపాల నిర్వాహకులు మండపాల సమాచారాన్ని పోలీసులకు అందజేయాలని సూచించారు. మున్సిపాలిటీలు, గ్రామ పంచాయతీలలో పారిశుధ్య సమస్యలు తలెత్తకుండా పారిశుధ్య కార్యక్రమాలని ముమ్మరంగా నిర్వహించాలని, విద్యుత్ విషయంలో సైతం మండపం నిర్వాహకులు పూర్తి జాగ్రత్తలు తీసుకోవాలని కోరారు. నిమజ్జనం జరిగే దగ్గర అన్ని ఏర్పాట్లు చేయాలని ఇదివరకే అధికారులను, సిబ్బందిని ఆదేశించామని, బ్యారికేడ్లు, క్రేన్ల ఏర్పాట్లు, గజ ఈతగాళ్లు, లైటింగ్, వైద్య సదుపాయాల వంటివి ఏర్పాటు చేయనున్నట్లు తెలిపారు. వినాయకుడి ఆశీస్సులు జిల్లా ప్రజలపై ఉండాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో జిల్లా SP Sarath Chandra Pawar, RDO Ravi, DSP Sivaram Reddy, tahsildar Srinivas, వివిధ పార్టీల నాయకులు, రామగిరి రామాలయం మండప నిర్వాహకులు తదితరులు ఉన్నారు.